మన రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించినందుకు యావత్ కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున జగన్మోహన్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు, అలాగే మక్బూలన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కమిటీతో పాటు నిన్న కదిరి పట్టణానికి చెందినటువంటి టౌన్ కమిటీని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అందులో ఉపాధ్యక్షులుగా మహబూబ్ బేగ్, అలాగే ఇంకొక ఉపాధ్యక్షులుగా సీతారామరెడ్డి అనే ఇద్దరిని ఉపాధ్యక్షులుగా మరియు కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే మక్బూలన్న గారు ప్రతిపాదించారో వారికి జగన్మోహన్ రెడ్డి సార్ గారు దానికి ఆమోదం తెలిపి కమిటీని అనౌన్స్ చేసినందుకు కదిరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎవరైతే ఈ పదవులు ఈరోజు పొందారో వారు రాబో సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవడం, కదిరి నియోజకవర్గానికి బిఎస్ మక్బూలన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకోవడానికి అహర్నిశలు పనిచేసి పార్టీ గెలుపుకు కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరొక్కసారి పదవులు పొందిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం.